హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో నేను currency గురించి చెప్పాను, కానీ ఆ నోట్స్ చూపించడం కుదరలేదు, ఎందుకంటే నా దగ్గర అప్పుడు అవి లేకుండే అనమాట. ఇవాళ నేను అన్ని నోట్స్ తీసుకుని వచ్చాను, బిల్స్. లాస్ట్ వీడియోలో చెప్పాను, మనం బిల్స్ అని చెప్తాము యుఎస్ కరెన్సీని. సో this is ఇది $100 బిల్ అనమాట. లాస్ట్ వీడియోలో ఇది చూపించాను. ఇది $50 బిల్ అండ్ ఇది వచ్చి $20 బిల్లు. ఇది ఎక్కువ చూస్తాం మనము, ఎక్కువ $20 బిల్స్ సర్క్యులేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. 100, 50 కొంచెం తక్కువే కంపేర్ టు 20తో. ఇది $10 బిల్లు, ఇది $5 బిల్లు అండ్ ఇది $1 బిల్లు. $1 కాయిన్ కూడా వస్తున్నాయి ఇప్పుడు. సో నో బిల్స్లో అయితే ఇవి 100, 20, 100, 50, 20, 10, 5, 1, ఇంకా అంతే. 100 is the last. ఇంకా బిల్లు 200, 500 అలాంటివి ఏమి ఉండవు, 100 లాస్ట్ అనమాట. ఇప్పుడు కాయిన్ కరెన్సీకి వచ్చేస్తే ఇది క్వార్టర్. క్వార్టర్ అంటే 25 cents. 4 25 cents equal to $1 అనమాట. తర్వాత డైమ్, ఇది 10 సెంట్స్. అండ్ దాని తర్వాత నికిల్ 5 సెంట్స్ అనమాట. 2 5 cents equal to 1 dime. 2 dimes plus 1 nickel is equal to 1 quarter. And penny or cent అంటాము. ఈ రెండు సిమిలర్గా ఉంటాయి. డైమ్ అండ్ పెన్నీ కొంచెం సిమిలర్ సైజులో ఉంటాయి, కానీ ఇది గోల్డ్ షేడ్లో ఉంటుంది పెన్నీ. ఈ పెన్నీస్ చాలామంది అట్లా వదిలేస్తారనమాట. ఎందుకు అంటే 1 సెంటే కదా, అంత వాల్యూ ఉండదు, వెయిట్ ఎక్కువ ఉంటుంది క్యారీ చేయటం అని సెంట్స్ అలా వదిలేస్తారు, తీసుకోరు కూడా ఎక్కడైనా. మీకు క్వార్టర్స్ అయితే బాగానే ఎక్కువ తీసుకుంటారు, వాల్యూ ఉంది. సెంట్స్ నికెల్ కొంచెం తక్కువ, అంటే వెయిట్ కూడా ఎక్కువ, బాగానే ఎక్కువే ఉంటాయి. అండ్ ఇలాంటిలోనే డాలర్లో కూడా కాయిన్స్ వచ్చాయి, అది నా దగ్గర లేదు. $1 కొంచెం పెద్ద కాయిన్ ఉంటుంది. సో అదే అనమాట currency గురించి. వన్ మోర్ థింగ్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఏ currency అయినా ఆయా కంట్రీలో ఇంపార్టెంటే. ఏ currency తక్కువ కాదు, ఏ currency ఎక్కువ కాదు. ఈ బిల్స్ తీసుకొని వెళ్ళి వేరే కంట్రీలో నేను ఆపరేట్ చేయలేను, అలానే వేరే కంట్రీ బిల్స్ ఈ కంట్రీలో ఆపరేట్ అవ్వవు. సో ఏ కంట్రీ currency ఆ కంట్రీలో చాలా వాల్యూ ఉంటుంది. అండ్ జస్ట్ చూపిస్తున్నాను అంతే.
హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. కరెన్సీస్ అన్ని నోట్స్ ఒకేలా ఉంటాయి, జస్ట్ నాకు ఎందుకో $10 బిల్లు కొంచెం డిఫరెంట్ కలర్లో అనిపిస్తుంది. అండ్ ఈ కరెన్సీస్లో కూడా కొంతమంది ఫేక్ కరెన్సీస్ చేస్తారు ఇక్కడ కూడా. సో అది about currencies. Thank you, bye.